మిత్రులందరికీ శ్రీ మైట్స్ ఛానల్ స్వాగతం. ఈరోజు మనం తెలివితేటలతో మూడు దొంగతనాలను చేసి దొంగలనే బోల్తా కొంటించి రాజభటులకు పట్టించిన ఒక తెలివిగల కుర్రాడి కథ చెప్పుకుందాము. తెలివి ఉంటే ఎంతటివాడినైనా బోల్తా కొట్టించవచ్చు. తెలివిలలో అష్టరకాల తెలివితేటలు ఉన్నాయి. ఏదైనా సాధించటం, పరీక్షలలో పాస్ కావటం, ర్యాంక్ తెచ్చుకోవటం మొదలైన తెలివితేటలు ఉన్నాయి. ఆఖరుది ఎవరినైనా బోల్తా కొట్టించటం, పల్టీ కొట్టించటం వంటి తెలివి కొంతమందికి ఉంటాయి. చూడండి, ఈరోజు మనం అతి తెలివివాడి కథ చెప్పుకుందాము. ఒక ఊర్లో ఒక పేద కుటుంబం ఉండేది. ఒక భార్య భర్త ఉండేవాళ్లు. వాళ్లకు ఆనంద్ అనే ఒక్కడే కుర్రాడు ఉండేవాడు. వాడి పేరు ఆనంద్. వాడు భలే చురుకు. చుట్టుప్రక్కల ఊర్లల్లో వాడికి మంచి పేరు ఉంది. వాడు కత్తి. ఆ ప్రాంతంలో విపరీతంగా దొంగల భయం ఉంది. ఎంత ఎక్కువగా అంటే ఊర్లో వాళ్లంతా బిచ్చగాళ్లు అయిపోయారు. వాళ్ల దగ్గర ఏది ఉన్న దొంగలు పడి పట్టుకపోతారు. ఎప్పటికప్పుడు దాడి చేయటం, పట్టుకపోవటం వాళ్లకు అలవాటైంది. వాడి వంటిమీద చింకి చొక్కా తప్పిస్తే ఏమీ లేదు. వాడు దొంగల గురించి కథలు కథలుగా వినేవాడు. తన వంటిమీద చింకి చొక్కా తప్పించి ఏమీ లేకపోవడం కారణం దొంగలే అని భావించాడు. వాడికి ఎలాగైనా ఆ దొంగలను పట్టుకోవాలని ఉంది. వాళ్ల అమ్మ నాన్న ఇలా అనేవాళ్లు.
ఒరే, నిన్ను చంపేస్తారా వాళ్ళు. దయాదాక్షిణ్యాలు ఉండవు వాళ్ళకి. మన ఇంట్లో సేరు బియ్యం ఉంటే ఆ సేరు బియ్యం పట్టుకుపోతారు వాళ్ళు. వాళ్ళ జోలికి వెళ్ళొద్దురా.
అలా అంటే వాడికి ఇష్టం ఉండేది కాదు. కాని వాళ్ల సంగతి చూడాలని ఉండేది వాడికి. పదిహేను పదహారు సంవత్సరాల వయసు వచ్చింది వాడికి. కాని వాడికి ఆ దొంగల మీదే ఉండేది. ఒకనాడు చాలామంది దొంగలు గుర్రాలు వేసుకుని ఈ దారిగుండా వెళ్లారు అని తెలుసుకుని వాళ్ల అమ్మ నాన్న చెబుతున్నా వినకుండా ఆ దారిగుండా వెళ్లటం మొదలు పెట్టాడు. అలా వెళ్ళగా వెళ్ళగా ఒక అడవిలో ఒక పెద్ద భవంతి కనపడింది. చిమ్మ చీకట్లో ఆ భవంతిలో దీపాలు ఉన్నట్లు తెలుస్తుంది. వీడు ఆ భవంతిలోకి వెళ్ళాడు. తలుపు తట్టాడు. పెద్ద వాన వస్తుంది. చుట్టూ ఎక్కడ నిలువ ఆసరా లేదు. ఆ భవంతిలోకి వెళ్లటం తప్పిస్తే రెండో దారి లేని స్థితి ఉంది. తలుపు తడితే ఒక అవ్వ తలుపు తీసింది.
ఎవర్రా నాయనా నువ్వు? ఎందుకురా ఇక్కడికి వచ్చావు?
చాలా పెద్దవానవ్వా, ఎక్కడా నిల్వ అవసరం లేదు. ఏమై పోతానో అని లోపలికి వచ్చా.
ఇందులోకి వస్తే నీ పరిస్థితి ఇంకా అధ్వానం అవుతుందిరా. ఈ భవంతి ఏం మంచిది కాదు. ఇది దొంగలది. వాళ్ళు దొంగ వెధవలు. నన్ను ఎక్కడి నుండో పట్టుకొచ్చి ఇందులో పడేశారు. వాళ్ళకి వండి పెడుతున్నాను సచ్చినట్టు. పరమ పాపిష్టి వెధవలు. వెళ్ళిపో ఇక్కడి.
ఆ పోయేదేదో పోతాను. పోతాననుకో పోనీ లోపలే పోతాను. ఈ వానలో పడి పోలేను. నన్ను లోపలికి రానివ్వు.
ఆవిడ లోపలకు రానిచ్చి ఓ గుప్పెడు అన్నం ఉంటే దొంగలు రాకుండా చూసి వాడికి అన్నం పెట్టి పడుకుంది. దొంగలు ఇంకా రాలేదు. ఆ దారి గుర్రాలు వెళ్లే దారి. లోపల ఎన్ని దనపు రాసులో, ఎన్ని సామాన్లో, ఎంత సంపదో.
అన్ని చూసి అనుకున్నాడు, మా ఊర్లో వాళ్ళ డబ్బులన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి అనుకోని వాడు అటూ ఇటు తిరిగి కుప్పలు తెప్పలుగా ఉన్న ధనపు రాసుల మధ్యలో పడుకున్నాడు. అర్ధరాత్రి తెల్లవారుతుండగా మూడు గంటలప్పుడు దొంగల ముఠా లోపలకు వచ్చారు. ఈ ధనాపురాసుల మధ్యలో ఒక మూలాన పడుకున్న కుర్రాడిని చూసి ఒక తన్ను తన్ని లేపారు.
వీణ్ణి ఇప్పుడే చంపేద్దామా లేదా చిత్రహింసలు పెట్టి రేపు చంపేద్దామా?
బాబూ, నన్ను రక్షించండి. నేను చిన్నప్పటి నుండి దొంగ అవ్వాలనే కోరిక నాకు చిన్నప్పటి నుండి ఉంది. అందుకనే మీకోసం వెతుక్కుంటూ వచ్చాను. నన్ను కూడా దొంగల ముఠాలో చేర్చుకోండి. మీరేం పని చెప్తే అది చేస్తా.
హహహహ, శబాష్, బాగుందిరా. ఎవడైనా మా వృత్తి తీసుకుంటానంటే స్వాగతించము, తప్పకుండా స్వాగతిస్తాము. అయితే మా గుంపులో తీసుకోవటానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏదైనా ఒక దొంగతనం అవతల వాడికి తెలియకుండా, నువ్వే దొంగతనం చేశావని తెలియకుండా తెలివిగా దొంగతనం చేస్తే నిన్ను మాలోకి రాణిస్తాం. రెండు దొంగతనాలు ఎవ్వరికీ తెలియకుండా నర మానవుడికి అర్థం కాకుండా చేశావా, నువ్వు మాలో ఒకడివైపోతావు. మూడు దొంగతనాలు చేస్తే నువ్వు మాకు నాయకుడు అయిపోతావు. నీ నాయకత్వాన్ని మేము అంగీకరిస్తాము. మాలో ఇప్పుడున్న నాయకుడు అలాంటి వాడే.
వాడు అలాగేనన్నాడు. అక్కడ బోల్డన్ని సామాన్లు ఉన్నాయి. అందులో ఒక అందమైన చెప్పుల జత కనపడింది. వాడేం చేశాడు? అందులోంచి ఒక చెప్పు తీసుకొని దొంగతనం చేసుకొస్తానని వెళ్ళిపోయాడు. దొంగలు కూడా చూద్దామనుకున్నారు. వాడేమి చేసేది లేదు. ఈ ఊర్లో రాజభటులు లేరు. అడవికి ఊరు చాలా దూరం. సరే, వీడు దారెంటా నడుచుకుంటూ వెళ్ళి ఒక చోట పాద రక్ష విడిచిపెట్టాడు. దాని ప్రక్క ఒక చెట్టు వెనకాల దాక్కున్నాడు. ఆ దారెంటా ఒక రైతు నడుచుకుంటూ వస్తున్నట్టు కనపడ్డాడు. అతను ఒక ఎద్దును సంతలో అమ్మటానికి తీసుకెళ్తున్నాడు. ఆ దారి మధ్యలో మెరుస్తున్న చక్కటి చెప్పును చూశాడు. అబ్బా, ఎంత బాగుంది ఈ చెప్పు అని అటూ ఇటు వెదికాడు. ఇంకొక చెప్పు ఎక్కడా కనపడలేదు. అబ్బా, జోడు లేదే, రెండో చెప్పు ఉంటే ఎంత బాగుండేది అని అనుకోని ఆ చెప్పని అక్కడే వదిలేసి ఎద్దును తోలుకుంటూ పోయాడు. ఒక్క చెప్పు ఏం చేసుకుంటాడు, రెండు ఉంటే బాగుండేది అనుకోని ముందుకు వెళ్ళాడు. ఆయన ముందుకు వెళ్ళగానే వీడు ఆ చెప్పును తీసుకొని రెండో ప్రక్క చెట్ల మాంధ్యలోంచి పరిగెత్తుకుంటూ ఆ రైతును దాటుకుని మరింత ముందుకు వెళ్ళాడు. ఎద్దుతో నడుస్తున్నవాడు నిదానంగా నడుస్తున్నాడు. వీడు ఆ చెప్పును తీసుకెళ్లి దారి మధ్యలో వేసి మళ్ళీ చెట్టు ప్రక్కన దాక్కున్నాడు. ఈ ఎద్దు తొలకెళ్తున్నవాడు ముందుకెళ్తూ చూసేసరికి మళ్ళీ చెప్పు కనపడింది. ఇందాక చూసింది కుడికాలి చెప్పో ఎడమకాలి చెప్పో సాధారణంగా గుర్తు ఉంటుందా? ఉండదు. అప్పుడు చూసుకున్నాడు, అర్రే, ఇంకొక చెప్పు ఇక్కడ ఉందే, ఆ చెప్పు తీసుకున్నట్లయితే బాగుండేది కదా. ఎవరో బండి మీద వెళ్తుంటే ఒక చెప్పు అక్కడ పడింది, ఇంకొక చెప్పు ఇక్కడ పడింది అనుకోని ఈ ఎద్దుని అక్కడ ఉన్న చెట్టుకు కట్టేసి చెప్పు చేత్తో పుచ్చుకుని వెనక్కి నడిచి వెళ్ళాడు జోడు చెప్పు తెచ్చుకోవటానికి. ఎప్పుడైతే ఈయన మొదటి చెప్పు పడిపోయిన ప్రాంతానికి వెళ్ళాడో అప్పుడు చెట్టు చాటు నుండి ఆనందుడు వచ్చి ఆ కట్టేసి ఉన్న ఎద్దును విడిపించి తోలుకెళ్లాడు దొంగల దగ్గరకు. ఈ రైతు వెనక్కు వచ్చి చూసుకుని ఉన్నది ఒకటే చెప్పని ఎద్దు కాస్త మిస్ అయిందని తెలుసుకున్నాడు. ఎద్దును ఎవరు ఎత్తుకెళ్లారో ఏమైందో తెలియదు. ఇంకేం చేస్తాడు? నడుచుకుంటూ వెనక్కి వెళ్ళాడు.
ఓరిని, భలే కొట్టేశావురా నీ తెలివి. ఒక దొంగతనం చేశావు. నువ్వు ఇప్పుడు మాతో ఉండవచ్చు.
ఇప్పుడు రెండవ దొంగతనం చేయాలి. మనవాడేం చేశాడు? మరుసటి రోజు మళ్లీ రైతు తన దగ్గర ఉన్న రెండవ ఎద్దును అమ్మటానికి సంతకు తీసుకెళ్లుతున్నాడు. కుర్రడేం చేశాడు? ఆ రైతు వచ్చే దారిలో ఒక ఎత్తైన చెట్టుకు ఊపిరి బిగబట్టి తాడును మెడకు వేసుకుని ఒక శవంలా వేళ్లాడుతూ కనిపించాడు. నడిచి వెళ్తున్న రైతు అది చూసి, అయ్యో ఎవరో పాపం చచ్చిపోయాడే, ఆత్మహత్య చేసుకున్నాడా లేదా ఎవరైనా చంపి తగిలించారా? ఆ చెట్టు చూస్తే ఎత్తైన చెట్టు, ఎవరో దొంగలు చంపి తగిలించి ఉంటారు అని నా ఎద్దును దొంగిలించారు దొంగ వెధవలు అని తిట్టుకుంటూ పోయాడు. ఎప్పుడైతే ఆ చెట్టును దాటి రైతు ముందుకెళ్లాడో కుర్రాడు చటుక్కున చెట్టు దిగి పరిగెత్తుకుంటూ రైతును దాటుకుని ముందుకు వెళ్లి మళ్లీ ఒక చెట్టుకు వేళ్లాడసాగాడు. ఈయన వాడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంకొకడు చచ్చిపోయాడే, ఏమిటి ఇంతమంది చచ్చిపోతున్నారు అని అనుకోని ఆ చెట్టును దాటి ముందుకు వెళ్ళిపోయాడు. కుర్రాడు మళ్లీ చటుక్కున దిగి పరిగెత్తుకుంటూ ఆ మనిషిని దాటుకుని మళ్లీ ఇంకొక చెట్టుకు వేళ్లాడసాగాడు. ఈ మూడో చెట్టును దాటుతున్న రైతు చూశాడు. అతనికి అనుమానానాం వచ్చింది. అయ్యబాబోయి, ఏమిటి మొదట చూసినవాడు, రెండవసారి చూసినవాడు, మూడవవాడు ముగ్గురూ ఒకేలా కనపడుతున్నారు. మొదటివాడు ఉన్నాడో లేడోనని చూద్దామనిపించింది. ఈ ఎద్దును అక్కడ ఉన్న చెట్టుకు కట్టేసి మొదటగా కుర్రాడు వేళ్లాడిన ప్రాంతానికి వెళ్ళాడు. ఎప్పుడైతే రైతు వెనక్కి వెళ్ళాడో కుర్రాడు చెట్టు దిగి అక్కడ కట్టి ఉన్న రెండో ఎద్దును విప్పుకుని దొంగల దగ్గరకు వెళ్ళాడు.
ఓరిని, ఎంత తెలివి గలవాడురా నాయనా. సరే, ఇప్పుడు నువ్వు మాలో ఒకడివి. ముచ్చటగా మూడో దొంగతనం చెయ్యి. మూడో దొంగతనం చేస్తే నిన్ను మా నాయకుడిగా చేసుకుంటాము.
ఇతను సరేనన్నాడు. పాపం ఈ రైతుకు రెండు ఎడ్లు పోయాయి. అతను ఎద్దు అమ్మితేగాని అతని ఖర్చులు వెళ్ళవు. వ్యవసాయాన్ని రెండు ఎడ్లు చాలు. మూడో ఎద్దును విడిగా పెట్టుకుంటే ఒక ఎద్దు మిగిలింది. ఈ ఒక్కదానితో ఏం చేస్తాడు వ్యవసాయమని ఏదైనా ఒకదానికి బాగోకపోతే దాన్ని కట్టేసి దీన్ని తీసుకుపోయేవాడు. ఇప్పుడు రెండూ పోయాయి. ఇప్పుడు అమ్మక తప్పదు. మూడో ఎద్దును తీసుకొని బయలుదేరాడు. అలా నడుస్తుంటే చెట్ల చాటు నుండి ఎద్దు రంకే వినపడింది. అయ్యా బాబోయ్, ఇది నా ఎద్దేమోనని, నా ఎద్దులాగానే ఉన్నదే, ఇక్కడేమైనా ఎవరైనా కట్టేసి ఉంటాడేమోనని ముందు దాని విడిపించుకు వద్దామని ఈ మూడో ఎద్దును చెట్టుకు కట్టేసి చెట్ల చాటుకు ఎద్దు రంకే వినపడింది వైపుకు వెళ్ళాడు. అక్కడ ఎవరు అరిచారు, వీడే ఆనందుడు. గబుక్కున వచ్చి ఆ మూడో ఎద్దును కూడా విప్పుకుపోయాడు. రైతు మళ్లీ వెనక్కి వచ్చి చూస్తే అక్కడా ఎద్దు లేదు, ఇక్కడా ఎద్దులేదు.
ఓరి వీడి దుంపదగా, ఇంత తెలివా? వీడు మామూలు వాడు కాదు. ఒకే రైతు దగ్గర మూడు రోజుల్లో మూడు ఎడ్లు కొట్టేశాడు. వీణ్ణి మనం నాయకుడిగా చేసుకుందాం. నువ్వే మా నాయకుడివి. నగరంలో అరణ్యం దాటిన తర్వాత ఒక చోట మనం దోపిడీ చేయాలి. రేపే ముహూర్తం. నువ్వు నాయకత్వం వహించు.
మనవాడేం చేశాడు? చక్కగా ఊర్లోకెళ్ళి ఆనుపాను చూసేస్తానని వెళ్ళాడు. వాడు చక్కగా రాజభటులు దగ్గరకు వెళ్ళి, బాబూ నేను ఫలానా పల్లెటూరి వాడినండి, ఫలానా వాళ్ల అబ్బాయిని అండి, మరి నేనొక దొంగల ముఠాలో చేరానండి. వాళ్ళు ఈ రాత్రికి ఇక్కడకు వస్తున్నారు, అందరూ ఒకేసారి వచ్చి పడతారు, మీరు జాగ్రత్తగా కాపలా కాయండి, నేను కొమ్ము బుర్రా ఊదుతాను, అప్పుడు అందరినీ పట్టుకోండి, నేను వాళ్లల్లో కొత్తగా చేరాను అన్నాడు. వాళ్ళు వాడు చెప్పినవి అన్నీ సరిచూసుకుని కుర్రాడు చెప్పేది నమ్మారు. సరేలేనన్నారు. వీడేమి చేశాడు? రాత్రి పన్నెండు గంటలకు దొంగలందరినీ మనం ఫలానా దగ్గర దొంగతనం చేయాలని తీసుకుపోయాడు. అందరూ లోపలకు వెళ్ళాక కొమ్ముబుర్రా ఊదాడు. రాజభట్లు నాలుగు ప్రక్కల వచ్చి అందరినీ పెట్టేశారు. వీడిని వదిలిపెట్టేశారు. వీడు తెలివిగా ఆ భవనంలో డబ్బులున్నాయని మాత్రం చెప్పలేదు. ఆ భవనంలో ముసలి అవ్వను విడిపించాడు. ఆ మూడు ఎద్దులను ఆ రైతుకు అప్పచెప్పాడు. చుట్టుప్రక్కల ఊర్లలో ఎవరెవరు ఎంతెంత పోగొట్టుకున్నారో గ్రామ పంచాయతీల ద్వారా లెక్కలు తెప్పించి ఎవరి వస్తువులు వాళ్లకు అప్పచెప్పాడు. రాజుగారు దొంగలను పట్టించినందుకు వీడికి రెండు వందలు వరహాలు బహుమానం ప్రకటించాడు. వీడు ఆ రెండు వందలు వరహాలు తీసుకొని ఆ దొంగల భవనంలో వాళ్ల అమ్మ నాన్నలను పెట్టుకుని హాయిగా ఉన్నాడు. కథ కంచికి మనం ఇంటికి.
నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇటు.
ధన్యవాదములు.